A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే పక్కన ఉన్న గంట సింబల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, ఆ లింక్ అనేది యూజ్ చేసి. ఈరోజు మీకోసం ఫీల్డ్ కింగ్ కంపెనీకి చెందిన Rotavator అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి చెందింది. దీని యొక్క బ్లేడ్స్ చూసుకున్నట్టయితే నలభై రెండు బ్లేడ్స్ కలిగి ఉంది. Rotavator మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. మనం బ్లేడ్స్ కూడా చూడవచ్చు. Rotavator ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు డిస్టిక్ చిలకలూరిపేటలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే యాభై ఐదు వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఇలాంటి మరన్నా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, రోటావేటర్ల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.